చిన్నా,
అక్క నువ్వా?
ఎలా ఉన్నావు?
నేను హ్యాపీ అక్క, అమ్మ కూడా బాగైంది అక్క. సిద్ధు అని ఉన్నాడు కదా, ఆ అన్న నా స్కూల్లో కూడా జాయిన్ చేశాడు. ఇదిగో చూడు, సనాతన స్కూల్.
సనాతన స్కూల్ అంటే ఆ అనాథ పిల్లలుంటే ఆశ్రమం కదా?
అది అప్పుడక్క, ఇది ఇప్పుడు వేరే లెవెల్లో ఉంది. రా అక్క, ఇదే మా ట్రస్ట్ బిల్డింగ్.
ఇదేంటి?
మా ట్రస్ట్లో ఎవరు ఫోన్స్ వాడకూడదక్క. ఇక్కడే అక్క నేను చదువుకునేది. అక్క నువ్వా?
హే నువ్వా? ఎలా ఉన్నావు?
ఊరెళ్ళావా? ఆ రోజు వస్తానన్నావు, మళ్ళీ రాలేదు.
అది సడన్ గా వెళ్ళాల్సి వచ్చిందిరా, కానీ ఆ లిస్ట్ నాకు గుర్తుంది.
ఆ లిస్టు అన్నయ్యకి ఇచ్చావుగా.
అన్నయ్య
సిద్ధన్న మా అందరికీ అన్ని తెచ్చిచ్చాడు.
అక్క, సిద్ధు అన్న నాకు ఆపరేషన్ చేపించాడు చూడు, అందంగా ఉన్నానా?
చాలా అందంగా ఉన్నావు.
అక్క.
అమ్మాయి, నువ్వు అడ్డం పదహారు కదూ నందిని? నిజంగా నువ్వు చనిపోయావనుకున్నానమ్మా. ఆ అబ్బాయి సిద్ధు ఉన్నాడు కదా, అతను వచ్చి చెప్పే వరకు నిజం నాకు తెలియదు.
సార్, ఈ సిద్ధు ఎవరు సార్?
సిద్ధు ఈ రోజు ఇంతమంది అనాథలు ఇక్కడే ఉండి చదువుకుంటున్నారంటే దానికి కారణం అతనేనమ్మా.
ప్రాసిక్యూషన్ వారు వజ్రా కన్స్ట్రక్షన్స్ కేసులో ఏ ఎలిగేషన్స్ ప్రూవ్ చేయలేకపోయారు. పైగా వాయిదాల మీద వాయిదాలు తీసుకుంటూ కోర్టు టైం వేస్ట్ చేస్తున్నారు. నేను స్టే ఆర్డర్ వికెట్ చేసేస్తున్నాను. పద్మనాభం గారు, కోర్టుకు కావాల్సిన నిజాలు సాక్ష్యాలు, మీ ఎమోషన్స్ కాదు కదా.
సార్, ఆ నిజం ఇక్కడుంది.
ఏముందా ఆ కవర్లో?
Building papers sir. With your permission Talwar గారు టూ క్వశ్చన్స్ అడగొచ్చా సార్?
సివిలియన్కి ఎలా పర్మిషన్ ఇస్తారు సార్ క్రాస్ ఎగ్జామిన్ చేయడానికి?
జడ్జి నేనయ్యా, ఇంకా పది నిమిషాలు టైం ఉంది కదా, నువ్వు అడగవయ్యా.
Thank you sir. Talwar గారు హాయ్. మీ కంపెనీ ఎప్పుడు పెట్టారు sir?
Nineteen ninety three Vajra constructions. Bombay, Pune, Hyderabad, Delhi, you name it, మా వెంచర్స్ అన్ని చోట్ల ఉన్నాయి.
మీరు ఈ ట్రస్ట్ ల్యాండ్ ఎప్పుడు కొన్నారు?
Two thousand eighteen.
Two thousand eighteen అంటే బాబాగారు చనిపోయిన తర్వాతేగా?
Of course yes. వాళ్ళ తమ్ముడు వచ్చి ప్రపోజల్ పెడితే మేము కొన్నాం.
సో మీరు టూ థౌజండ్ ఎయిటీన్లోనే ఈ ల్యాండ్ కొన్నారు?
Two thousand eighteen February.
ఆ ల్యాండ్ ఎక్కడ ఉందని మీకు ఎలా తెలుసండి?
It's a prime property. We enquired it and we bought it.
So అంతకుముందు మీకు బాబాజీ గారు ఎవరో తెలీదు?
తెలీదు.
ఆ ల్యాండ్ ఎక్కడ ఉందని తెలీదు?
అఫ్ కోర్స్ తెలీదు.
మీరు ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్?
Sir please.
Two thousand nineteen March twenty కాదు కాదు ఆ నెక్స్ట్ డే స్టార్ట్ చేశాం. It was an auspicious day.
So mister Talwar, మీరు టూ థౌజండ్ నైన్టీన్లోనే
ఏమయ్యా, నీకు పది నిమిషాలు టైం ఇచ్చినప్పుడు.
One minute sir. Mister Talwar, two thousand eighteen వరకు మీకు అక్కడ ల్యాండ్ ఉన్న విషయం తెలియనప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్లో ఎలా సార్ ప్లాన్ చేయించారు?
ఏంటయ్యా నువ్వు అనేది?
సార్ ఒక్కసారి ఆ లేఅవుట్లో ఉన్న డేట్ చూడండి సార్.
రెండు వేల పదిహేడు.
సార్ ఇదే తల్వార్ గారు నేను ఆయన ఆఫీస్కి వెళ్ళినప్పుడు మీ అందరి దగ్గర ఉన్న two thousand nineteen permission layout చూపించారు. బాబాజీ గారు చనిపోకముందు టూ థౌజండ్ సెవెంటీన్లో తీసుకున్న ఈ మ్యాప్ బయటకు వస్తే మొత్తం నిజాలు బయటకు వస్తాయని ఈ మ్యాప్ బయటకు రాకుండా శతవిధాలుగా ట్రై చేశారు సార్. తల్వార్ గారికి వాస్తే కాదు సార్, ఆయనకు రాత్రి పన్నెండు గంటలకు యజ్ఞాలు చేయడం కూడా చాలా ఇష్టం. ఓ మహాయజ్ఞంలో బాబాజీ గారే కాకుండా వారితో పాటు ఆరు చిన్నపిల్లలు కూడా చనిపోయారు సార్. ఆ చిన్నపిల్లల అమ్మా నాన్న తీసుకెళ్ళిపోయి ఒకసారి దేవుడు వాళ్ళకి అన్యాయం చేశాడు సార్. వాళ్ళని పెంచి పెద్ద చేసిన బాబాగారిని తీసుకెళ్ళిపోయి ఈ తల్వార్ వాళ్ళకి మళ్ళీ అన్యాయం చేశారు సార్. కనీసం మీరన్నా న్యాయం చేయండి సార్. వాళ్ళ ఆశ్రమాన్ని వాళ్ళకి ఇప్పించేయండి ప్లీజ్.
కేసులో ప్రైమా ఫేసి ఎవిడెన్స్ ఉంది. తల్వార్ మీద criminal conspiracy and murder case file చేయండి. This court will personally monitor the investigation.
Siddhu నిన్ను వెతుక్కుంటూ నా దగ్గరకు వచ్చాడమ్మా.
తన ఫోన్ నెంబర్ మీకు తెలుసా?
అదేంటమ్మా, అసలు నువ్వు ఫోనే వాడావు కదా, సిద్ధు కూడా వాడ్డావు. ఆ.
మరిదంతా నాకెందుకు చెప్పలేదు?
తనే చెప్పొద్దన్నాడు. నీకోసం హాస్పిటల్ కూడా వచ్చాడు, కానీ నిన్ను చూడకుండానే వెళ్ళిపోయాడు.
నేను సిద్ధుని కలవాలి.
తను ఇప్పుడు ఎక్కడుంటున్నాడో తెలీదు.
నేను మీ దగ్గర ఉన్నానని సిద్ధుకి ఎలా తెలుసు?
మేబీ హాస్పిటల్లో ఆ కండక్టర్ చూసి చెప్పాడు అనుకుంటా. I don't know the exact details Nandini.
మిమ్మల్ని కలవడానికి ఒక అబ్బాయి వచ్చాడు కదా, సిద్ధు అని. సిద్ధు ఇప్పుడు ఎక్కడున్నాడనేది మీకు తెలుసా?
సిద్ధు కాదు కానీ అమ్మా, సిద్ధు ఫ్రెండ్ భాగ్య అని గన్ ఫౌండరీ దగ్గర ఉంటుందమ్మా. మనం అక్కడికి వెళ్ళి చూద్దామమ్మా, పదమ్మా.
సరే.
అమ్మా భాగి,
బాబాయ్ మీరేందిట్లా?
ఒకసారి ఇలా రా అమ్మా.
One second
రింగి చెల్లిపోతుంది.
బాబాయ్.
నందిని, నువ్వు నువ్వు నందిని కదా?
అవును, నేను నీకెలా తెలుసు?
అయ్యో, నువ్వు నాకు తెలియకపోవడం ఏంది? సిద్ధు సిద్ధు నువ్వు ఎట్లా ఉంటావని ఎక్స్పెక్ట్ చేసిండో సేమ్ అట్లనే ఉన్నావు తెలుసా?
అమ్మా భాగి, త్వరగా రా.
పర్వాలేదులే, ఇది నా రెండోదే.
భాగి, ముహూర్తానికి లేట్ అవుతుంది.
నా ఫియోన్సే, పర్వాలే, ఆని కూడా రెండోదేలే. నందిని,
సిద్ధు
సిద్ధు సిద్ధు అంటే ఎవరని చెప్పాలి? సిద్ధు అంటే నందిని రాసిన పద్దెనిమిది పేజీలు. నువ్వు హైదరాబాద్లో చలిగా ఉందని రాస్తే వాడు మే నెలలో ఫార్టీ టూ డిగ్రీస్ టెంపరేచర్లో స్వెట్టర్ వేసుకుని వచ్చిండు. నిన్ను కిడ్నాప్ చేశారు అని డైరీలో రాసినావు. అప్పుడు నువ్వెంత భయపడ్డావో తెలియదు గాని నీ భయం అంతా సిద్ధునే అనుభవించిండు. అరే పేజ్ తిప్పరా ఏమైందో తెలుస్తుంది అంటే వాడి చేతులు వణికిపోయాయి తెలుసా నందిని? నువ్వప్పుడు ఆ సందీప్కి లవ్ లెటర్ రాసినావు గుర్తుందా? వాడు సచ్చినంత పనైంది. అప్పుడు అర్థమైంది నందిని, ఒక మనిషి ఇంకొక మనిషిని ఇంతలా ప్రేమించగలడా? నన్నడిగితే నువ్వు బ్రతుకున్నావన్న వాడి నమ్మకమే నిన్ను బ్రతికించింది నందిని.
ఎన్ని చేసి హాస్పిటల్ దాకా వచ్చి నన్నెందుకు కలవలేదు?
నేను నీకోసం చాలా చేశాను, నన్ను లవ్ చేయమని అడగాల? అసలు సిద్ధు అనేవాడు ఎగ్జిస్ట్ అవుతాడన్న విషయం కూడా తనకు తెలియదురా.
హా?
నీకు విషయం తెలుసా? ప్రేమించడానికి రీజన్ ఉండకూడదు, ఎందుకు ప్రేమించావా అంటే ఆన్సర్ ఉండకూడదు.
నందిని, ఎక్కడికి?
సిద్ధు దగ్గరికి.
ఈరోజు నాకింత ఆస్పిషియస్ డే, కానీ వాడిడలేడు.
నందిని కోసం ఏదో చేయాల్సింది మిగిలిపోయిందని వెళ్ళిపోయిండు. వాడెక్కడ పోయిండో ఎవ్వరికీ తెలీదు.
నాకు తెలుసు. అమ్మా నాన్న సంవత్సరికం దగ్గరికి వస్తుంది. వెంకట్రావు గారికి కవరిచ్చిన వెంటనే ఎలాగైనా కాశీకి వెళ్ళాలి. ఇంకా ఇదే మిగిలింది సిద్ధు చేయడానికి. సిద్ధు ఎవరని వెతుకుతూ వచ్చిన నాకు సిద్ధు అంటే నందిని జ్ఞాపకాలు, నందిని ఆలోచనలు, నందిని అనుభూతులని అర్థమైంది. సిద్ధు,
ఒక నిమిషం లైన్లో ఉండు.
సారీ,
ముంత మసాలే, ముంత మసాలే మేడం, ముంత మసాలా సార్.
భయ్యా ఒక మసాలా.
Okay sir.
అలా కాదు, నిమ్మరసం రెండు చుక్కలు.